నమస్తే, this is Murthy from Visakhapatnam. UDA park back side ఉన్నానండి. కరెక్ట్గా మీకు అంటే సాధారణంగా అందరూ ఉడా పార్క్ లోపల చూస్తారు. ఇప్పుడు నేను అయితే ఎగ్జాక్ట్ ఉడా పార్క్ వెనక వైపు ఉన్నాను. చూసారే, ఏదో ఒక అడవి అరణ్యంలా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక చిన్న సోషల్ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందామండి. అంటే ఈ అనంత విశ్వంలో భూమండలానికి ఉన్న ఇంపార్టెంట్ అంతా ఇంత కాదండి. అంటే ఇటు చంద్రగ్రహణం, చంద్రమండలం కానీ సూర్యమండలం కానీ ఇంకా ఎన్ని ఉన్నప్పటికీ మన వరకు మానవాళి నివాసయోగ్యంగా ఉన్నది కేవలం ఒక భూమండలం మాత్రమే. అంతకు మించిన వ్యవహారం కోసం వాళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు, అది వేరే విషయం. అటువంటి ఈ భూమి అంటే అతి రేరు. అందులోనే ఈ భూలోకంలో అంటే భూమండలంలో మ్యాక్సిమం అంతా అంటే ఇంచుమించు 70 to 80% వాటర్తో నిండిపోయిందట. రిమైనింగ్ ఉన్న 30 to 20% మాత్రమే మనకున్న భూమి. అది అమెరికా నుండి, ఆస్ట్రేలియా నుండి, ఇండియా నుండి ఏదో వాటర్ రేట్ మన భూ గ్రహం గురించి మాట్లాడుకుంటున్నాం. అటువంటి ఇంత తక్కువ ఉన్న భూమిని మనం ఎంత బాగా పరిరక్షించుకుంటున్నాం అనేది ఎవరికి వారు ప్రశ్నించుకోదగ్గ విషయం. కూర్చున్న కొమ్మని నరుక్కోకూడదు కదండి ఎవరైనా సరే. ఆ రకంగా ఉన్న భూమిని పరిరక్షించాలంటే ఎప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్నామండి, ఆ ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటాం అంటే మనం ప్రతిరోజు అక్కడ నివాసం ఉండాలి కాబట్టి. అంటే అక్కడ ఇల్లు అనేది మన సొంత విషయం. ఇప్పుడు భూమి అనేది కూడా మనది అనుకొని భావంతో ముందుకెళ్ళాలి. లేదంటే కనుక మన భావితరాలకు ఇచ్చేది మన పూర్వీకులు మనకి ఎంత పవిత్రంగా చెప్పారు ఈ భూమి మండలాన్ని. ఆ రకంగా అంటే దీన్ని మనం మన ఇంటితోటే కంపేర్ చేయండి, ఎక్కడో కాదు, మన ఇంటితోటే కంపేర్ చేయండి భూమిని. మన భూమిని ఎంత నీట్గా ఉంచుకుంటే అంత బాగుంటుంది. మన ఇంటిని కూడా ఎంత నీట్గా ఉంచుకుంటే ఎటువంటి రోగాలు గీగాలు రాకుండా అంత బాగుంటుంది. ఇక విషయానికి వద్దాం. ఇప్పుడు భూమి మీద అంటే ఏ లోకం మనం వాడుకునే చెప్పులు కానీ, బట్టలు కానీ, కళ్ళజోళ్ళు కానీ, హెల్మెట్లు కానీ ఏదైనప్పటికీ ఏ వస్తువైనా మళ్ళీ భూమిలో నుంచి వచ్చిందేనండి. గాలిలో నుంచి అద్భుతంగా ఎవడో ఏ దేవుడు సృష్టించడు. అటువంటి భూమిలో నుంచి వచ్చిన వస్తువుని సక్రమంగా మనకు ఉపయోగపడే రీతిలో వాడుకుంటే, అది పెట్రోల్ కానీ గ్యాస్ కానీ ఏదైనా చెప్తున్నాను కదా, ఎన్ని ఖనిజాలు కానీ సక్రమంగా మనం వాడుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ దానికి వ్యతిరేకంగా వాడితే కనుక ఇదిగోండి ఇలాగే పొల్యూషన్ చూసారా. ముఖ్యంగా ప్లాస్టిక్ భూతం మనకి భూమండలాన్ని నాశనం చేసేది ప్లాస్టిక్ అండి. ఇటువంటి ప్లాస్టిక్ భూమిలో కరగాలంటే మళ్ళీ దగ్గర 200 సంవత్సరాలు పడుతుందంటే దీన్ని ఎక్కడ పడేయలేము, తుంచలేము, చేయలేము, మళ్ళీ మన మీద తిరగబడుతుంటుంది. కాబట్టి వీలైనంత వరకు ప్లాస్టిక్ని వాడడాన్ని నిషేధించండి, ఓకేనండి. లేదంటే వేరే వేరే భూమిలో కలిసిపోయే పదార్థాలు ఉంటాయి కదా, అటువంటి కాటన్ అటువంటి వస్తువులు వాడడానికి ప్రయత్నించండి. సర్వేజనా సుఖినోభవంతు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.